హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel ఆ happiness of range of me. So వీడియోలో భాగంగా వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. సో అందులో భాగంగా నేను మొదటిసారిగా అమ్మవారికి పూజ అయితే చేశానండి. అమ్మవారి గురించి ఎందుకునో తెలుసుకోగానే నమస్కి చేయాలనిపించింది. లాస్ట్ ఇయరే చేద్దాం అనుకున్నా, బట్ ఆషాఢ మాసం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో అందుకనే ఈ ఇయర్ అయితే చేయాలని డిసైడ్ అయ్యాను. వెంటనే మా వారికి చెప్పాను, చెయ్యి అని అన్నారు. సో ఇక వెంటనే అమ్మవారికి పూజ అయితే చేయాలనుకున్నానండి. బట్ అమ్మవారి ఫోటో లేదు నా దగ్గర. సో ఇక్కడ కూడా దొరకదు కదా అని ఇక సిస్టంలో ప్రింట్అవుట్ అయితే తీసుకొని ఫ్రేమ్లో పెడదాం అనుకున్నానండి. బట్ ఫ్రేమ్ కూడా నాకు దొరకలేదు. మా హస్బెండ్ కూడా లేరు కదండి ఊర్లో. సో పిల్లలతో నేను బయటకు వెళ్ళటం అయితే కష్టం కదండి. సో కార్డ్బోర్డ్కి ప్రింట్అవుట్ స్టిక్ చేసేసి బ్లౌజ్ పీస్ కవర్లో అమ్మవారి ఫ్రేమ్ అయితే సెట్ చేసేసుకున్నానండి. సో నా శక్తి కొలది పూలు, పండ్లు, అలాగే అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకం, ఇంకా పోతురాజుకి పచ్చిపాలలో ఎలాచీ వేసి, ఇంకా పరమాన్నం, అలాగే ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి లలితా సహస్రనామాలతో, అలాగే అష్టోత్తరాలతో, అలాగే మూలాశృతి, అమ్మవారిది మూలాశృతి ఉంటే అది పారాయణం చేసి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి మనస్ఫూర్తిగా. శ్రీ వారాహి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ వారాహి దేవ్యే నమః, ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.